హాయ్ హలో అండి. ఈరోజు అయితే నా ఈవినింగ్ రొటీన్ అనేది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడే పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. వాళ్ళకి ఇంకా తినడానికి అయితే పెట్టి నేను ఇంకా ఇవాళ అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఎందుకంటే షెల్ఫ్స్ అవన్నీ చిన్న చిన్న బొద్దింకలు అయితే వచ్చాయి. ఇంకా అవన్నీ క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక ఇప్పుడైతే డిషెస్ అయితే వాష్ చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి బిజీగా ఉంటుంది కదా, ఇంకా అవ్వదు టైం అనేది. సో ఇంక ఇప్పుడైతే వాళ్ళకి తినడానికి అయితే పెట్టాను. మనం ఎన్ని స్నాక్స్ పెట్టినా ఏం చేసినా సరే వాళ్ళకైతే ఆకలి అనేది తీరదు కదా. సో అందుకని చెప్పి నేనైతే కనుక వాళ్ళకి రైస్ అయితే ఉంది. సో దాంతో అయితే కొంచెం ఫ్రైడ్ రైస్లా కలిపేసి ఇచ్చాను అనమాట. కడుపు నిండినట్లు కూడా ఉంటుంది కదా, స్కూల్లో కొంచెం కొంచెమే బాక్స్ అనేది పెడతాం కదా, వాళ్ళకి తిన్నట్లు కూడా అనిపించదు అది. సో ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ అప్పుడు అవ్వట్లేదు అని చెప్పి ఇంకా వాషింగ్ మిషన్ కూడా వేస్తున్నాను. ఇంకా పని అయిపోతే కనుక వాళ్ళ చేత హోంవర్క్స్ అనేవి చేయించాలన్నమాట. సో వీడియో అయితే ఈరోజు నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. వీడియో అయితే మీరు కూడా నాతో పాటు చూసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్, షేర్ అండ్ కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి.
ఇంక ఇక్కడైతే మాకు బ్యాక్ సైడ్ అయితే ఇలా కొంచెం ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడైతే ఈ పికాక్ అనేది వచ్చిందనమాట. ఒక 3 డేస్ నుంచి ఉంది ఈ పికాక్ అనేది. ఇది ఇంకొక బ్లూ కలర్లో ఒక పికాక్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఇలా చూడడం అనేది. ఇంకా ఇప్పుడు పాపం అడవులు అవన్నీ కొట్టేస్తున్నారు కదా, సో వాటికి ఇంకెక్కడ ఉండాలో తెలియక ఇలా జనాల మధ్యలోకి అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా అవి హ్యాపీగా తిరుగుతుంటే ఇంకా అలా వీడియో అయితే షూట్ చేశాను కొంచెంగా.
సో ఇంక ఇప్పుడైతే గిన్నెలు అయితే తోమడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలాగే గదిలోనైతే మొత్తం తుడిచేసాను అనమాట. ఇంకా ఉదయము అలాగే ఈవినింగ్ అయితే ఒకసారి తుడుస్తాము. ఇంకా ఇల్లంతా తుడిచిన తర్వాత పిల్లలు కూడా కొంచెం ఫ్రెష్ అప్ చేసిన తర్వాత హోంవర్క్స్ అయితే చేయించాలి వాళ్ళ చేత. ఇంకా సో ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే బిజీ డే ఇలాగే ఉంటుంది మదర్స్ అందరికీ కూడా. ఇంకా వర్కింగ్ ఉమెన్స్ అయితే కొంచెం ఇంకా బిజీ షెడ్యూల్ ఉంటాయి వాళ్ళకు కూడాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. హోంవర్క్స్ అవి చిన్నపిల్లలకి మెయిన్గా హోంవర్క్ చేయించడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే వాళ్ళు వినరు కాబట్టి. సో వాళ్ళలాగే గేమ్ ఆడుతూనే మనం కూడా హోంవర్క్స్ అయితే చేయించవచ్చు వాళ్ళతో పాటు. దానికోసమని పాపం ట్యూషన్స్ అవన్నీ పెట్టించడం కూడా వేస్ట్, ఎందుకంటే పాసిబుల్ అయినప్పుడు ఇంట్లో మనం చెప్పుకోవడమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ వాళ్ళు స్కూల్లోనే టైం అంతా స్పెండ్ చేస్తారు కాబట్టి ఉన్న కొంచెం టైం అయినా మన దగ్గర పెట్టుకుని చూసుకుంటేనే బాగుంటుంది కదా. సో అందుకని నేనైతే మా పిల్లల్ని ట్యూషన్ అయితే వేయలేదు, ఇంట్లో నేనే చెప్పుకుంటాను అనమాట. ఇంకా పెద్ద క్లాసులు ఏం కాదు కదా, ఇంకా ఫిఫ్త్ పాపను ఇంకా బాబు వచ్చేసి యూకేజీ అనమాట. ఈ ఇయర్ వచ్చాడు యూకేజీకి. సో ఇంకా వాళ్ళదైతే కంటిన్యూ అవుతూ ఉంటుంది. వాడు కూడా హోంవర్క్ రాయడానికి ఫస్ట్లో చాలా గోల్ చేసేవాడు, బట్ ఇప్పుడైతే వాళ్ళంతటి వాళ్ళే తీసుకుని రాసుకుంటారు హోంవర్క్ అనేది. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి.
ఇంకా ఇక్కడైతే నైట్ డిన్నర్లోకి అని చెప్పి ఇంకా బంగాళదుంప వేపుడైతే చేద్దామని చెప్పి ఇక్కడైతే తరుగుతామని పెట్టుకున్నాను. అదేంటి పొటాటో అలా ఉంది అనుకోవద్దు, ఎందుకంటే మా పిల్లాడు గేమ్ కోసం అని కట్ చేశాడు అనమాట చిన్నది. ఇంక ఇక్కడైతే పాప అయితే చదువుకుంటున్నది, తను ఓన్గానే చదువుకుంటుంది, ఏమైనా డౌట్స్ వస్తేనే అడుగుతుంది అనమాట. బాబుకైతే అలా కాదు.
హాయ్ అండి, మొత్తానికి ఇప్పుడైతే ఇంకా డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంకా డిన్నర్ తినగా వచ్చిన బౌల్స్ అయితే ఉన్నాయి, ఇవన్నీ నైటే ఫినిష్ చేసుకుంటాను. స్టవ్ ఆల్రెడీ ఈవినింగ్ కడిగేసాను కాబట్టి ఇంక ఇప్పుడు కడగక్కర్లేదు అనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసుకుని పెట్టుకుంటే మార్నింగ్కి లేవగానే ఇబ్బంది లేకుండా ఇంకా టిఫిన్ ఇంకా లంచ్ బాక్సెస్ ఇంకా హడావిడి అంతా ఉంటుంది కదా. సో మనకి వెంటనే బౌల్స్ అనేవి దొరుకుతాయి, మళ్ళీ అప్పటికప్పుడు కడుక్కోవాలంటే అవ్వదు కదా. సో నేను మ్యాక్సిమం నైటే క్లీన్ చేసుకుని మొత్తం పెట్టేసుకుని పడుకుంటాను. ఇన్నాళ్ళంటే సెలవులు కాబట్టి మార్నింగ్ లేచి నెమ్మదిగా పని చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా నైటే మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసి పడుకుంటాను అనమాట. ఇంకా అలాగే ఇప్పుడైతే పనసపండు కూడా తీసుకొచ్చాము, ఇంకా అదైతే కట్ చేయాలి. సో కట్ చేస్తే కనుక వీడియో అనేది షూట్ చేస్తాను. ఈరోజు అయితే నా నైట్ రొటీన్ అనేది ఎలా గడుస్తుంది ఏంటో అన్నది చూపించాను కదా. ఇంకా నైట్ జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని ఇంకా పడుకుని పోతాను. నేనేం స్కిన్ కేర్ ఏమీ తీసుకోవట్లేదు నైట్ టైము. ఓన్లీ ఎప్పుడైనా రాస్తే అలోవెరా జెల్ లాంటిది మాత్రమే యాడ్ చేస్తాను అనమాట. సో మీ అందరూ కూడా ఏమేమి ఫాలో అవుతారు ఏంటి అన్నది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరలోనే ఉంది ఇంకా ఛానల్ అనేది. సో తొందరగా అయిపోవాలని కోరుకుంటున్నాను. ఇంకా అలాగే ఈ రోజు నుంచి అయితే ఆషాఢ మాసం కూడా స్టార్ట్ అయింది కదా, అమావాస్య ఈ రోజు నుంచి. సో ఇంక ఇక్కడ హైదరాబాద్ సైడ్ అంతా కూడా బోనాలు అవన్నీ కూడా జరుగుతాయి కదా. సో వీలైతే నేను కూడా వెళ్ళడానికి ట్రై చేస్తాను. వెళ్తే కనుక కంపల్సరీ మీతో వీడియోలో అయితే షూట్ చేస్తాను. మీరు కూడా వెళ్తే కనుక నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గోల్కొండ ఈసారి ట్రై చేయాలి వెళ్ళడానికి, చూడడానికి అదిను. ఇంకా అలాగే ఇంక ఇక్కడి నుంచి మనకి ఫెస్టివల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఆషాఢ మాసం ఆ బోనాలు అవగానే ఇంకా మళ్ళీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అని, ఇంకా తర్వాత మనందరికీ ఎంతో ఇష్టమైన వినాయక చవితి, ఇంకా లైన్ ఈవెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కదా. సో మీరందరూ కూడా షాపింగ్ చేశారా? ఆల్రెడీ ఆషాఢం సేల్ అయితే నడుస్తున్నది కదా. సో షాపింగ్ చేసినట్లయితే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా ఇంకా చెయ్యాలి, తీసుకోవాలి కొన్ని కొన్ని శారీస్ అవి కూడాను. సో ఇంకా ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్నాయి, ఇంకా అవైతే స్టిచ్ చేయించుకుంటాను అనమాట. నాకైతే మా మమ్మీయే స్టిచ్ చేస్తారు కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. ఏ నైట్ తీసుకొచ్చినా ఇంకా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేస్తారు. సో ఓకే అండి, వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye.
ఇంక ఇదైతే రిలయన్స్ స్మార్ట్లో తీసుకొచ్చాం. ఇది 120 రూపీస్ అలా పడింది మొత్తం మాకు. బయట అయితే తొనలు ఒకటి డజన్ మాత్రమే 100 రూపీస్ పడుతున్నాయి కదా, సో అందుకని ఇలా తీసుకొచ్చాం.